హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం శ్రీశైలం వెళ్ళే దారిలో దర్శికి దగ్గర పులిపాడు అనే ఊరైతే ఉంటుంది. ఈ పులిపాడు దగ్గర మా టిఫిన్ చేయడానికి అయితే ఆగాము. ఈ ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది, వాతావరణం అంతా కూడా. ఇక్కడ పరిస్థితులు ఎట్లా ఉంటాయి ఏంటి అనేది నేను ఫ్రంట్ కెమెరా కాకుండా బ్యాక్ కెమెరాతో చూపిస్తాను. చాలా బాగుంటుంది ఈ ఏరియా అంతా కూడా. దర్శి దగ్గరలో పులిపాడు ఏరియాలో టిఫిన్ ఆగామని చెప్పాను కదా. టిఫిన్ హోటల్ చిన్నదైనా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ అబ్బాయి హోటల్ నడుపుకుంటూ ఆర్ఎంపీ డాక్టర్గా కూడా చేసుకుంటూ కిరాణా, ఫ్యాన్సీ, కూల్ డ్రింక్స్ ఇవన్నీ చేసుకుంటూ ఉంటాడు. నేను ఈ లైన్లోకి వచ్చినప్పుడు ఇక్కడ హోటల్ టిఫిన్కి ఇక్కడ ఆగటానికి నేనైతే ఇష్టపడుతుంటాను. టిఫిన్ టైంలో బాగుంటుంది టిఫిన్ టేస్ట్ కూడా. ఇదిగో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా టిఫిన్ చేస్తున్నారు. అందరూ దోశ ఫ్యాన్స్ కాబట్టి దోశ అయితే తింటున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మేము శ్రీశైలం వెళ్తున్నాము.
నువ్వు కూడా అక్కడ నుంచుంటే కొద్దిగా ఫోటో తీద్దాం.
మేము ఇవాళ శ్రీశైలం వెళ్తున్నాం. ఇవాళ మా చెల్లి బర్త్డే. మేము ఇవాళ శ్రీశైలం వెళ్తున్నాం. ఈరోజు నా బర్త్డే.
టైం కౌంట్ అవుతుందా, అర్థమవుతుందా? ఓకే, మళ్ళీ అక్కడే టచ్ చేయాలి.
ఇది పులిపాడు విలేజ్ అండి. ఇప్పుడే ఇక్కడైతే టిఫిన్ చేసాము. హోటల్ చిన్నదైనా కానీ టిఫిన్ చాలా టేస్ట్గా అయితే ఉందండి. ఆ హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళైతే అతను ఆర్ఎంపీ డాక్టర్ అంట. టిఫిన్ షాప్ అయితే రన్ చేస్తున్నారు, ఫ్యాన్సీ షాప్ కూడా. టిఫిన్ అయితే నిజంగా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుందండి. చట్నీ కూడా చాలా బాగుంది. ఇదైతే పులిపాడు దగ్గర రైల్వే ట్రాక్ అండి.
నడికుడి నుంచి శ్రీకాళహస్తి రైల్వే ట్రాక్ కొత్తగా నిర్మాణం చేశారు.
నడికుడి నుంచి శ్రీకాళహస్తి కొత్తగా రైల్వే రూట్ అయితే నిర్మాణం చేస్తున్నారు. ఇదైతే కంప్లీట్ అయితే అవుతుంది త్వరలో.
పొదిలి వరకు ట్రయల్ రన్ పూర్తయింది, అవతల వర్క్ జరుగుతుంది.
పొదిలి వరకు అయితే try trial run అయితే జరిగింది, మిగతాదైతే పూర్తవుతుంది.
Trial run trial రోడ్డు ఇక్కడ అండర్ పాస్, వెహికల్స్ కింద నుంచి వెళ్తాయి,
ఇదైతే రోడ్ అండర్ పాస్ అండి.
పైనుంచి ట్రైన్.
వెహికల్స్ అయితే కింద నుంచి వెళ్తాయి, ట్రైన్ అయితే పైనుంచి వెళ్తుంది. ఇది మేము అంతకు ముందు వచ్చినప్పుడు అయితే ఇది వర్క్ అయితే జరుగుతుంది, ఇప్పుడైతే కంప్లీట్ అయింది.
ఇటువైపు దర్శి రైల్వే స్టేషన్, దర్శి టౌన్ పక్కనే ఉన్నాము.
చూడండి, ఇది రైల్వే ట్రాక్ అండి. ఇక్కడికి దగ్గరలోనే దర్శి రైల్వే స్టేషన్ అయితే ఉంది. అక్కడ వరకు అయితే పూర్తయిందండి. ట్రయల్ రన్ కూడా జరిగింది.
త్వరలో మిగతా పని అంతా పూర్తయితే ఇటు సైడ్ కూడా ట్రైన్స్ అయితే తిరుగుతుంటాయి. పిల్లలందరూ అయితే టిఫిన్ తిన్నాక స్నాక్స్ అయితే తీసుకున్నారండి. చాక్లెట్స్ తీసుకొని తింటున్నారు.
ఇక్కడ ఆవులు ఎక్కువగా
చూడండి, దర్శి లొకేషన్ అయితే చాలా బాగుంది రోడ్డుకి.
ఆప్ ఆప్
దర్శి టౌన్లో అయితే రోడ్లు కొంచెం ఇరుగ్గా ఉంటాయండి, అంత విశాలంగా అయితే ఉండవు. ఇరువైపులా దుకాణాలు అయితే ఉంటాయి.
కొంచెం ట్రాఫిక్ ఎక్కువగానే.
ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే రోడ్లు అయితే ఇరుగ్గా ఉంటాయి కాబట్టి ట్రాఫిక్ ఎక్కువగా ఉన్నట్లు కనిపిస్తుంది. స్ట్రైట్గా వెళ్తే పొదిలి వెళ్తామండి. మనం ఇప్పుడు రైట్ సైడ్కి అయితే తిరుగుతాము, కురిచేడు మీద గుండా వెళ్తాము. ఇటు సైడ్ వెళ్తే పొదిలి వెళ్తామండి. ఇప్పుడు మనం రైట్ సైడ్ అయితే వెళ్తాము.
ఇప్పుడు బ్యాక్ సైడ్ కరెక్ట్గా దర్శి ఇక్కడ పోలీస్ స్టేషను, register
ఇది గడియారం స్తంభం సెంటర్ అండి.
పోలీస్ స్టేషను, రిజిస్టర్ ఆఫీసు మొత్తం ఆ బ్యాక్ సైడ్ ఉంటుంది.
పోలీస్ స్టేషను, రిజిస్టర్ ఆఫీస్ అయితే బ్యాక్ సైడ్ అయితే ఉంటాయండి.
The Darsi sub jail, Darsi sub jail,
Darsi sub jail back side అయితే ఉంటాయండి. గోల్డెన్ బెల్లం టీ అంటండి. బెల్లంతో టీ చేసే షాపులు అయితే చాలా ఎక్కువగా ఉంటున్నాయి. ఎందుకంటే అందరూ హెల్త్ పరంగా అయితే చాలా కేర్ తీసుకుంటున్నారు కదండి. షుగర్ పేషెంట్స్ కానీ అందరూ బెల్లంతో తాగడం వల్ల ఆరోగ్యం చాలా బాగుంటుందని.
ఏం చేసుకుంటాము, కట్టుకుంటాం మళ్ళా.
వ్యవసాయ మార్కెట్ శాఖ అండి దర్శిలోని వ్యవసాయ పరిశోధనా కేంద్రం లోపలైతే ఉందండి. ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ వేసింది.
కృషి విజ్ఞాన కేంద్రం,
కృషి విజ్ఞాన కేంద్రం అంట. ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఇక్కడ వరకు అయితే సిమెంట్ రోడ్డు, ఇక్కడ నుంచి అయితే తార్ రోడ్డు ఉందండి. ఇది A P model school and college junior college అండి.
ముండ్లమూరు,
చూడండి, బాగా పెద్దగా ఉన్నది కాలేజ్ అయితే. ఇటు సైడ్ అన్ని ఎక్కువ కొండ ప్రదేశాలండి. చూడండి, ఎటు చూసినా కొండలే ఉంటాయి. చూడండి ఎంత అందంగా అయితే ఉంటాయో. కొండలున్న ప్రదేశమైనా కానీ గ్రీనరీ అయితే చాలా బాగుంటుంది. కనిపిస్తున్నాయి కదా కొండలైతే.
చింత చెట్లు, పక్కన టేకు తోట,
కనిపించేదైతే టేకు తోట అండి. కానీ ఇటు సైడ్ అయితే ఎక్కువ రోడ్డుకు ఇరువైపులా చింత చెట్లు అయితే ఉన్నాయండి.
Dragon fruit.
కనిపిస్తుంది కదండి, డ్రాగన్ ఫ్రూట్ అండి. ఇది తోట, అంటే పెద్దది కాలేదు, చిన్న మొక్కలేనండి. కొండ మీద అయితే మూడు నామాల
వెంకటేశ్వర స్వామి
వెంకటేశ్వర స్వామి నామం అయితే కనిపిస్తుంది. అదిగోండి. అలా కొండల మీద దేవుడి గుడులు కానీ అట్లా నామాలు కానీ ఉన్నట్లయితే చాలా బాగుంటుందండి. టెంపుల్ అయితే బాగా దగ్గరగా కనిపిస్తుంది.
వెంకటేశ్వర స్వామి గుడి
వెంకటేశ్వర స్వామి గుడి అండి. చూడండి, చాలా బాగుంది. కొండ మీద అయితే ఉందండి.
ఎక్కే మార్గంలో
ఇక్కడైతే ఎక్కే మార్గం ఆంజనేయ స్వామి అయితే ఉన్నాడు. ఇదైతే నడిచి వెళ్ళే మార్గం అండి. మనం పైన గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ స్టే చేయాలి అనుకుంటే వసతి గదులు కూడా ఉన్నాయండి. చూడండి, ఇటు నుంచి కూడా వెహికల్ మార్గం అండి ఇటైతే. ఇదంతా గుడికి సంబంధించిన ల్యాండేనండి. వెంకటేశ్వర స్వామి ఎప్పుడూ కొండ మీదే ఉంటాడు కదండి, అందువల్లే కొండ మీదే ఉన్నాడు. దానిమ్మ తోట అండి కనిపిస్తుంది కదా. ఇక్కడ చుట్టుపక్కల అన్ని ఫ్రూట్స్ సంబంధించిన తోటలు అయితే ఉంటాయి. దానిమ్మ, బత్తాయి, జామ, చూడండి కాయలు కూడా ఉన్నాయి.
ఫ్రూట్స్ షాప్ చూపించు.
కాబట్టి ఇక్కడ రోడ్డుకి ఇరువైపులా ఫ్రూట్స్కు సంబంధించిన షాప్స్ అయితే ఉంటాయి. కొంచెం తక్కువ ధరలోనే లభిస్తాయండి. అలాగే ఫ్రెష్గా కూడా ఉంటాయి, ఎందుకంటే తోటలో అప్పటికప్పుడు కోసిన కాయలే కాబట్టి.
కొండ
కురిచేడు ఊరిలోకి అయితే మనం వెళ్ళమండి, దొనకొండ అయితే వెళ్తాము. ఇటు సైడ్ వెళ్తే కురిచేడు వస్తుంది. మనం దొనకొండ అయితే వెళ్తున్నాము. చూడండి, పెద్ద మర్రి చెట్టు. పిల్లలు, స్కూల్ పిల్లలు. దొనకొండ వెళ్ళే రూట్ అయితే సింగిల్ రూట్ అండి. కొంత దూరం అయితే సింగిల్ రూట్గానే ఉంటుంది. ట్రాఫిక్ అయితే చాలా తక్కువగా ఉంటుందండి. మల్లెపూల తోట అండి. ఇటు సైడ్ ఎక్కువ ఫ్రూట్స్, పూల తోటలు అయితే ఉంటాయి.
ఇగో పూలు అమ్ముతున్నారు కవర్లలో పెట్టుకొని.
అదిగోండి, పూలు అయితే అమ్ముతున్నారు. కొండ అయితే బాగా కనిపిస్తుంది.
ఇలా కొండలను చూస్తూ మనం ప్రయాణం చేస్తుంటే చాలా మనసు అయితే ఆహ్లాదకరంగా ఉంటుంది.
బాగా మాట్లాడు.
ముందు వెహికల్లో వెళ్తుంది కదండి ట్రాక్టర్లో, అది పశువులకు సంబంధించిన ఎరువండి. పశువులకు సంబంధించిన వ్యర్థాన్ని నెయ్యిలాగా చేసి కొన్ని రోజులైతే కుళ్ళ పెడతారండి. తర్వాత మనం పంటలు వేసుకుంటాం కదా, పంటలలో ఎరువులాగా ఉపయోగిస్తారు. ఇక్కడ ఉన్న తోటలకి డ్రాగన్ ఫ్రూట్ తోట కావచ్చు, దానిమ్మ అట్లా ఫ్రూట్స్ తోటలు కానీ, కూరగాయల తోటలు కానీ, అట్లా సంబంధించి దేనికైనా కానీ ఇట్లాంటి ఎరువులు కనుక మనం సహజ సిద్ధంగా వాడుకున్నట్లయితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అంటే పురుగు మందులు వేయటం వల్ల ఆరోగ్యానికి హానికరం జరుగుతుంది కాబట్టి. బొప్పాయి తోట అండి, కనకాంబరం తోట, ఇది కూడా అదేనండి కనకాంబరం తోట.
గ్రౌండ్ వాటర్ ఉండి నీళ్ళ వసతి ఉన్న చోట సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో ఒక పంట పండించే విధానంగా అయితే రైతులు కృషి చేస్తున్నారు.
ఛానల్.
చందలూరు అండి, ఇది దర్శి చందలూరు అంటారు. మా మేము ఉండే చందలూరు అయితే జనకవరం చందలూరు, జే పంగులూరు మండలం సంబంధించింది. పంగులూరు మండలం జ చందలూరు అండి.
అడుగు సార్.
దర్శి చందలూరు హై స్కూల్ అండి, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల.
ఇక్కడ ఏదో ఫంక్షన్ జరుగుతున్నట్టుంది.